Hey guys, hope people are doing good and I'm back with another video. So I just woke up and మీలో ఎంతమంది ముందు రోజు బయటికి వెళ్ళి ఇంటికి రాగానే అలా కాలు చేతులు కడుక్కొని బెడ్ మీద పడిపోయి కొంచెం సేపు ఆగి లేచి ఫ్రెష్ అవుదాము, లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకుందాం, ఏదైనా తినేసి పడుకుందాం, ఒక పవర్ నాప్ are ఒక 10 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుందాం అనుకొని అలానే నిద్రపోయి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తారు. సో చాలా రేర్గా చేస్తాను నేను. బయటికి వెళ్ళి వచ్చాను, చాలా టయర్డ్గా ఉండే, ఒక 5 మినిట్స్ అలా పడుకుందామని చెప్పి పడుకుని పోయా. అండ్ మళ్ళీ మార్నింగ్ లేసా, మధ్యలో మెలకువ కూడా రాలేదనమాట. సో ఎంతో టయర్డ్గా ఉంటే కానీ నేను ఇట్లా పడుకోను. అట్లీస్ట్ డ్రెస్ కూడా మార్చుకోలేదు, అట్లనే పడుకున్నాను. సో కాకపోతే మార్నింగ్ లేవగానే కొంచెం చాలా స్లీప్ దొరికింది, చాలా రోజుల తర్వాత మంచిగా పండుకున్నా అన్న ఫీలింగ్ వచ్చింది. సో ఈరోజు అయితే నేను day in my life start చేయబోతుంది. ఫోన్ పట్టుకొని పట్టుకొని నొప్పిలేస్తుంది, ట్రైపాడ్కి పెట్టుకుంటా. సో కొంచెం హెయిర్ సెట్ చేసుకుందాం, వీడియోలో మరీ ఆగమాగం ఉన్నా. And this video is going to be a day in my life. As of now నేను ఇంట్లో అలోన్గా ఉన్నా, నిహాన్ is with అమ్మ. అ డే ఇన్ my లైఫే కదా, అంటే ఎందుకంత కొత్తగా చెప్తున్నావు, అందరు చేసేదే, ఎప్పుడు చేసేదే కదా అనుకోవచ్చు మీరు. But this is something different. I'm going to keep it raw and real. ఒక పర్సన్ అలోన్గా ఉంటున్నప్పుడు whatever the reason is, like work పరంగా, స్టడీస్ పరంగా అండ్ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వల్ల ఒక్కరే ఉండాల్సి వచ్చినప్పుడు లైఫ్లో ఒక టైంలో ఫ్యామిలీ నుంచి, పార్ట్నర్ నుంచి, లేకపోతే ఫ్రెండ్స్ నుంచి, ఎవరి నుంచి ఎవరితో కాకుండా దూరంగా ఉండాల్సి వచ్చినప్పుడు it affects them positively and negatively. అది కొంతమందికి పీస్ని ఇస్తుంది, కొంతమందికి స్ట్రెస్ ఇస్తుంది, నాలా ఉన్న వాళ్ళకి రెండు ఇస్తుంది. So I'm going to discuss regarding that. నేను చాలా వీడియోస్లో మెంటల్ హెల్త్ గురించి మాట్లాడాను and this is one of those అనమాట. So living alone is not a big deal for few people and for some people అది it matters, అది చాలా కష్టంగా ఉంటారనమాట. సో దాని గురించి కూడా నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. So before starting my day I just wash my face so that నేను చాలా నాకు రిఫ్రెషింగ్గా అండ్ ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. So let me wash my face. I'm using Himalaya's purifying neem face wash. నేను ఇది చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను అండ్ ట్రస్ట్ చేస్తాను కూడా. మీ అందరికీ తెలిసే ఉంటుంది Himalaya face wash. It is made with 100% naturally derived neem and as we all know, neem is renowned for its anti bacterial properties. ఇది 99.9% pimple causing బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది అనమాట. సో నాకు చాలా మంచిగా అనిపించింది. Let me show you how to use this.
ఇది చాలా జెంటిల్గా క్లెన్స్ చేస్తుంది. అంతేకాదు ఇది soap free and paraben free కూడా. And the main part is ఇది మనం యూస్ చేసిన ఫస్ట్ వాష్ నుంచే వర్క్ అవ్వడం స్టార్ట్ చేసి రిజల్ట్స్ని ఇస్తుంది. నాకైతే అలా చేసింది. జస్ట్ కొంచెం అమౌంట్ ఆఫ్ ఫేస్ వాష్ తీసుకొని ఇలా సర్క్యులర్ మోషన్స్లో మసాజ్ చేసుకోవాలి. దాని తర్వాత రిన్స్ చేసేయడమే. సో మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. You can already notice the difference నా ఫేస్లో.
So చూసారు కదా డిఫరెన్స్.
పింపుల్స్ అసలే ఉండవు. నాకైతే బాగా వర్కౌట్ అయింది. ఇది Amazon, Flipkart, Nykaa, Himalaya app and వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. దీనికి రిలేటెడ్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది ఆ లింక్ త్రూ మీరు పర్చేస్ చేస్తే. సో మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే మీరు ఆ లింక్ యూస్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. So let's start the vlog now.
So fresh అయ్యి బయటకు వచ్చేసాను అనమాట. మా అమ్మ లేవగానే ఫస్ట్ నువ్వు వెళ్ళి సన్లో నుంచో అనింది. బట్ నేను ఆ వైటమిన్ డి వచ్చేలా ఎండలో నుంచునే టైంకి లేవలేదు, కొంచెం లేట్గా లేసాను. సో చెప్పింది కదా అని బయటికి వెళ్ళి కొంచెం అటు ఇటు చూసి ఇంటికి వచ్చి ఫస్ట్ కిచెన్ సదిరేసుకుంటున్నా. ఒక్కరు ఉన్నప్పుడు నేను చెప్పాను కదా, అంటే నేను ఫ్యామిలీతో ఉండడానికి ఒక్కళ్ళు ఉండడానికి డిఫరెన్స్ ఎగ్జాక్ట్గా వేరే వీడియోలో చెప్తాను. బట్ ఇప్పుడు ఒక్కదాని ఉన్నప్పుడు how I feel and what I go through అనేది ప్రోస్ అండ్ కాన్స్ నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో బేసికలీ ఒక్కదాన్ని ఉన్నప్పుడు నా ఫుడ్, హెల్త్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. Because నేను నా కోసం నేను చేసుకోను, పక్క వాళ్ళ కోసం నేను చేయమంటే 4-5 వెరైటీస్ అయినా చేస్తా. ఒక్కదాని ఉన్నప్పుడు ఒక్కదాన్నే కదా ఏం చేస్తాంలే, నా ఒక్కదాని కోసం ఏం చేసుకుంటా అంటే ఈ విషయంలో సెల్ఫ్ కేర్, హెల్త్ గురించి కేర్ నేను మర్చిపోతా, హానెస్ట్గా చెప్తున్నా. So it affects me a lot. And ఒక్కోసారి చాలా బయట ఆర్డర్ చేసుకొని కూడా హెల్త్ ఖరాబ్ చేసుకోవడం, వెయిట్ పుట్ ఆన్ అవ్వడం ఇలాంటివి చాలా చేశాను అనమాట నేను. సో నాలాగైతే అసలు ఉండకండి ఫుడ్ విషయంలో. ఒక్కరున్నా సరే you need to eat healthy. అందరితో ఉన్నప్పుడే కాదు, మీరు ఒక్కరున్నా కూడా మీరు హెల్తీగా తినాలి, చేసుకోవాలి. అవి నేను రీసెంట్ టైంలో రియలైజ్ అయ్యి కొంచెం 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 చేసుకోవడం అలవాటు చేసుకుంటున్నా. అండ్ మా అమ్మకి మొక్కలు ఇష్టం కదా, పైకి వెళ్ళి వాటిని కూడా మనుషులానే ట్రీట్ చేస్తుంది. కొద్దిసేపు వాటితో కూర్చొని రా అని చెప్తే సరేలే కొంచెం గాలి కూడా వస్తుంది ఆ టైంలో, పైకి వెళ్ళి కూర్చొని చిన్న చిన్న అందరికీ రిప్లైస్ ఇచ్చేది ఉంటే బ్రాండ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎక్సెట్రా అందరికీ రిప్లై ఇచ్చేస్తున్నాను అనమాట. సో నాకు మంచిగా అనిపిస్తుంది ప్లాంట్స్ దగ్గర కూర్చుంటే. బట్ ఎందుకో చెప్పా కదా, నాకు ఒక్కదాన్ని ఉంటే అంత లేజీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏదన్నా వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, అది ఎమర్జెన్సీ ఉంది, ఒక్కదాన్ని ఉన్నప్పుడు నేను ఖాళీగా ఉన్నా కూడా నేను చేయలేను, నా బాడీలో ఎనర్జీ రాదు, నాకు అంత నెగిటివ్గా అనిపిస్తుంది. అదే నా పక్కన అట్లీస్ట్ నిహాన్ ఉన్నా కూడా, ఎవరో ఒకళ్ళు ఉన్నా కూడా నేను లేసి ఎమ్మటే ఫాస్ట్గా రెడీ అయ్యి చేస్తా. I feel నాతో పాటు ఇంకొక మనిషి నాతో ఉన్నప్పుడు నేను చాలా ఎనర్జెటిక్గా అండ్ పాజిటివ్గా ఉంటా అని నాకు అనిపిస్తుంది. ఇగో మా అమ్మ ఫోన్ చేసింది, వెళ్ళినవా లేదా కూర్చున్నావా అని. లేదు పైకి వెళ్ళి మొక్కల దగ్గరే ఉన్నా ఇప్పుడు అని చెప్పి చెప్పాను. అయిపోగానే నేను కిందకి వచ్చేసాను అనమాట. సో చెప్తున్నా కదా, ఏం చెప్తున్నా, యా, నాకు నేను ఒక్కదాని ఉన్నప్పుడు కంటే జనాలతో ఉంటే I feel more energetic. But I don't love to be socialized. నేను చాలా ఐసోలేటెడ్గా ఉంటా. అండ్ బై the way ఇక్కడ నేను చెప్పా కదా హెల్తీగా తినడం నేర్చుకుంటున్నాను, రాజ్మా చేసుకుంటున్నాను అనమాట. అదొక్కటే చేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, ఓ పెద్ద ప్రాసెస్లా కాకుండా జస్ట్ అనియన్, టొమాటో, రాజ్మా వేసి రైస్లోకి వేసుకుంటున్నా. అండ్ మీరు తినకపోతే, చాలామంది తినే ఉంటారు, రాజ్మా చాలా బాగుంటుంది, అది ఎలా చేసుకున్నా బాగుంటుంది. సో రైస్ పెట్టేసుకొని రాజ్మా చేసుకొని తింటున్నాను. అండ్ ఇంతకుముందు చెప్తున్నా కదా నేను చాలా ఐసోలేటెడ్గా ఉంటానని, నేను సోషలైజ్ అయ్యే పర్సన్ కాదు. చూస్తుంటే అంటే నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్స్లో, లేకపోతే కామన్ ఫ్రెండ్స్, నార్మల్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. బట్ నేను చాలా తక్కువ మందితోనే టచ్లో ఉంటాను. హార్డ్లీ వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు అనమాట. ఒక 5 పీపుల్ అనుకుందాము. రెగ్యులర్ టచ్లో ఉండేది ఒక 2 or 3. ఇంకా నేను రోజు మాట్లాడతా అనేవాళ్ళు అసలు ఎవ్వరు ఉండరు అనమాట. నేను చాలా ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పీపుల్. మీరు ఎక్కడైనా నన్ను బయట చూసినా కూడా నేను నా ఫేస్లో ఒక ఆక్వర్డ్నెస్ కనిపిస్తుంది. అంటే I feel అమ్మో నాకు మాట్లాడాలంటే జనాలతో ఇంటరాక్ట్ అవ్వాలంటే కొంచెం భయం. ఫ్రెండ్ పార్టీస్కి వెళ్ళినా కూడా ఒక్కదాన్ని అలా కూర్చొని ఉంటా. Because నాకు అలా అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి, ఎక్కడ వెళ్ళకుండా ఎవరిని పెద్దగా కలవకుండా అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఏంటి ఏమైంది డల్గా ఉన్నావు అంటారు అందరూ, బట్ అది డల్గా ఉండడం కాదు, నాకు సోషల్ యాంగ్జైటీ ఉంటుంది. జనాల్లో ఎక్కువ మంది జనాలు ఉన్న దగ్గరికి నేను వెళ్ళలేను. ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవ్వాలి, కలవాలి, మాట్లాడాలి, అది నాకు రాదు, నా వల్ల కాదు, నేను యాంగ్షియస్ అయిపోతా అట్లా. సో కొంతమందికి ఇష్యూ ఉంటుంది because అది చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయి ఇంకా పెద్దయ్యాక కూడా కలవలేము. ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా మల్టిపుల్ పీపుల్ ఒక దగ్గర ఉంటే నేను కంఫర్టబుల్గా ఉండలేను. ఒకళ్ళిద్దరు ఉండి మేము ముగ్గురం మాట్లాడుకోవాలి అంటే that is fine. అంటే అందరితో సపరేట్ సపరేట్గా కంఫర్టబుల్ ఉంటా. అందరు ఒక దగ్గర ఉన్నప్పుడు నాకు ఎవరితో మాట్లాడాలో తెలీదు, ఏంటో తెలీదు, నాకు అంతా మైండ్ అంతా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటుంది అనమాట. And I prefer joint families. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎవరన్నా ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు ఇంకొక రోజు ఉంటే బాగుండు, ఇంకో రోజు ఉంటే బాగుండు అలా ఉండే పర్సన్ అనమాట నేను. బట్ రీసెంట్ టైమ్స్లో నేను ఒక్కదాన్ని ఉంటున్నా అండ్ నిహాన్తో ఉంటున్నా. నిహాన్ థెరపీస్ కోసం అట్లా నేను హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది. Because family వాళ్ళ జాబ్ ఎక్సెట్రా అంతా మిర్యాలగూడ కాబట్టి, అమ్మ కూడా మిర్యాలగూడలోనే వర్క్స్ ఉంటాయి కాబట్టి నేను ఒక్కదాన్ని ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో I got realize that ఒక్కరు ఉండడం ఈజ్ కష్టం and that is not good also. But మనం కొన్ని డేస్ ఒక్కరు ఉన్నా కానీ అది పర్సనల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది is what I felt personally. అంటే అది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నేను నార్మలైజ్ చేసి మాట్లాడట్లేదు, జస్ట్ నా కేసులో అది ఎలా అంటే నాకు ఇండిపెండెంట్గా ఏదన్నా డిసైడ్ చేసుకోవాలన్నా, డెసిషన్స్ తీసుకోవాలన్నా మన కోసం పక్కన ఒకళ్ళు ఉండి పెద్దవాళ్ళు ఆర్ ఫ్రెండ్స్ పార్ట్నర్ ఉండి ఈ డెసిషన్ తీసుకోవడం వేరు. ఎవ్వరు లేకుండా మనం ఒక్కరమే ఉండి ఏదన్నా డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిన టైంలో మనం రైట్ are wrong ఆలోచించి, అది రాంగ్ అయినా సరే అది పర్సనల్గా మనం డెసిషన్ తీసుకున్నామా లేదా అనేది important. Personal growth and society ఎలా వర్క్ చేస్తుంది, సొసైటీ ఎలా ఉంటుంది, ఒక్కరు ఉన్నప్పుడు ఎన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇండిపెండెంట్గా ఉండాలి అని చాలామంది అనుకుంటారు, ఫ్రీడమ్ కావాలి అని చాలామంది అనుకుంటారు. బట్ ఆ ఫ్రీడమ్లో మనకి ప్రోస్ ఉంటాయి, కాన్స్ ఉంటాయి. అంటే మనకి మంచి చెడులు ఇవన్నీ తెలుసుకోవడంలో ఒక్కరు ఉండడం చాలా యూజ్ అవుతుంది పర్సనల్ గ్రోత్లో is what I felt.
And at the same
Same time మనకి మన స్పేస్ దొరుకుతుంది. బట్ ఫ్యామిలీతో ఉన్నప్పుడు వచ్చే ఎమోషనల్ సపోర్ట్ అండ్ కనెక్ట్ ఒక్కరు ఉన్నప్పుడు అయితే అసలు రాదు. ఇది నా ఎక్స్పీరియన్స్తో నేను డెఫినెట్గా చెప్తున్నా.
ఒకవేళ మనం ఫ్రెండ్స్తో అలా గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఉంటే that is different. But ఎప్పుడైతే మీరు ఎలోన్గా ఉండడం స్టార్ట్ చేశారో, మీరు ఒకప్పుడు ట్రామాస్ ఎక్సెట్రా అట్లా ఫేస్ చేసి ఉంటే that is not safe for you. Because మీరు ఏ టైంలో ట్రిగర్ అయినా, ఎప్పుడు ట్రిగర్ అయినా అట్లీస్ట్ మీకు ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చే పర్సన్కి కాల్ చేయగలిగే స్టేట్లో అయినా మీరు ఉండాలి. అంటే ఎవరో ఒకళ్ళు మీరు పిలవంగానే వచ్చి మీకు ఒక కంఫర్ట్ని ఇచ్చే వాళ్ళనైతే మీరు చూసుకోవాలి, whoever it is. So పర్సనల్గా నాకు అలోన్గా ఉండడం I don't prefer. Family జనాలు ఉంటేనే లైఫ్ మంచిగా ముందుకెళ్తుంది అనిపిస్తుంది. బట్ కొంత టైంలో అట్లీస్ట్ మనం చదువుకునే టైంలో అయినా హాస్టల్స్లో ఉంటారు, పీజీస్లో ఉంటారు ఎక్సెట్రా, ఇంకా వర్క్ పరంగా దూరంగా ఉన్నప్పుడు మనకి సెల్ఫ్ అండ్ పర్సనల్ గ్రోత్కి ఒక్కరం ఉండడం చాలా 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 హెల్ప్ఫుల్గా ఉంటుంది is what I feel. And also కొంతమంది ఉంటారు ఎవరు లేకపోతే మేము ఉండలేము అన్న స్టేజ్లో ఉన్న వాళ్ళు, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా నాకు అందరూ కావాలి, బట్ ఎవరు లేకపోయినా I can do it by myself అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళ లైఫ్లో వచ్చినప్పుడు it gives them a lot of courage and strength to move ahead in their life. So అది నేను నమ్ముతానమాట. So try staying with your families and at the same time stop depending too much on them, families అయినా పార్ట్నర్ అయినా. Because ఒకరి మీద ఎప్పుడైతే మనం ఎక్కువగా డిపెండ్ అయ్యామో ఎమోషనలీ, డెఫినెట్గా తర్వాత మనం సఫర్ అవుతాం. సో ఫ్యామిలీతో ఉన్నా కూడా try to be independent, try to make your own decisions, personal growth మీద కాన్సన్ట్రేట్ చేయండి, సొంత డెసిషన్స్ తీసుకోవడానికి సజెషన్స్ తీసుకోండి, but final decision should be yours. And అది రైట్ are wrong check చేసుకోండి. నేను అనే సీరియస్ వాటిల్లో కాదు, చిన్న చిన్న డెసిషన్స్ అయినా.
At the same time నాలాగా stand.
try taking your ఫ్యామిలీతో ఉన్నాం కదా, వంట వాళ్ళే చేస్తారు, అది వాళ్ళే చేస్తారు, ఇలా అలవాటు చేసుకోకండి. Because తర్వాత మీకు చాలా లేజినెస్ వచ్చేస్తుంది. సో ఎంతమందితో ఉన్నా ట్రై టు వర్క్. అండ్ నాకు అర్థమైంది ఏంటంటే family is very important for emotional support అని చెప్పాక సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ అని. But coming to this part, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటేనే మనం బయటికి వెళ్ళినా ఎప్పుడన్నా వెళ్ళాల్సి వచ్చినా, లైక్ జాబ్ పరంగా అనుకోము, మనకి మంచి ఆఫర్ వస్తుంది అనుకోండి, మీకు వెళ్ళిపోవాలి అంటే మీ ఫ్యామిలీ భయపడదు, మీరు ధైర్యంగా వెళ్ళగలుగుతారు. That is all I wanted to say. నేను చెప్పాలనుకుంది నేను ఇంకా చాలా ఉంది, ఫర్దర్ వీడియోస్లో ఎప్పుడన్నా చెప్తాను. బట్ నేను చెప్పాలనుకుంది కరెక్ట్ వేలో కన్వే చేశానో లేదో నాకు తెలియదు. ఇఫ్ చేయకపోతే please excuse me. And hope you like this video. Do like, share and subscribe to my channel, and don't forget to click on the bell icon so that ఫర్దర్గా నేను ఏమైనా వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. See you guys. So bye bye. And చెప్పాను కదా, స్టే స్ట్రాంగ్.